నిన్న పార్లమెంట్ ఆవరణలో శశి థరూర్ గారు ఏమొచ్చేసి ఫోన్లో మాట్లాడుతున్నారు. అక్కడే సస్పెండ్కి గురైనటువంటి కాంగ్రెస్ ఎంపీలందరూ కూడా ఉన్నారు. మొత్తం 8 మంది సస్పెండ్ అయ్యారు. వాళ్ళకి సపోర్ట్గా మరికొంతమంది ఎంపీలు కూడా వచ్చారు పార్లమెంట్లోకి. అక్కడ శశి థరూర్ గారు ఏమొచ్చేసి ఫోన్ మాట్లాడుతూ కిందకి దిగారు. కిందకి దిగేటప్పుడు మొత్తానికి స్కిప్ అయినట్టుంది, ఆయన పడిపోయారు. వెంటనే అఖిలేష్ యాదవ్ గారు లేపారు. ఆయనతో పాటు మరికొంతమంది ఎంపీలు కూడా ఆయనకి సహాయం చేశారు. ఆ తర్వాత ఆయన అంతా కూడా బాగానే ఉందన్నారు. ఆ వీడియోని శశి థరూర్ గారు తన ఎక్స్ ఖాతాలో పెట్టి, తుఫాన్లో మండుతున్నటువంటి దీపాన్ని చాలా జాగ్రత్తగా నడపాలి అన్న విధంగా ఒక క్యాప్షన్ పెట్టాడు ఆయన. మరి ఆ క్యాప్షన్కి ఏంటి అర్థమో అర్థం కాలేదు. మరి కాంగ్రెస్ వాళ్ళకే, అది బీజేపీ వాళ్ళకే, లేకపోతే దేనికన్న విషయం తెలియదు. కానీ ఈ వీడియోనే ఆయన తన ఎక్స్ ఖాతాలో పెడితే ఆ క్యాప్షన్ అయితే పెట్టారు. మరి దేనికి పెట్టారన్న విషయం అయితే ఎవరికీ తెలియడం లేదు.